దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కోసం మొదటి రోజు నైవేద్యంగా కమ్మనైన కట్టె పొంగలైతే చేశానన్నమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్లో అమ్మవారి కోసం నివేదన అయితే చేసేయచ్చు. సో నేనైతే దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకున్నాను. దీనికోసం అయితే పావు కప్పు పెసరపప్పునైతే తీసుకున్నాను అనమాట. చక్కగా కుక్కర్లో వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు బియ్యం కూడా ఇందులో వేసేసుకొని పప్పు బియ్యాన్ని చక్కగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇందులో ఐదు కప్పుల వరకు నీళ్లు పోసేసి కొంచెం మిరియాలు, అలాగే కుక్కర్లో అన్నం పొంగిపోకుండా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని చక్కగా నాలుగు విజిల్స్ రానిస్తే అన్నం పప్పు మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ప్యాన్లోకి నెయ్యి వేసేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొంచెం అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత దించే ముందు కాస్త కొత్తిమీర వేసుకుంటే పోపు అయితే రెడీ అయిపోతుంది. రెడీ చేసిన పోపు పొంగల్లో వేసుకుని దంచిన మిరియాల పొడి కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకుని పైనుంచి కాస్త నెయ్యి.